నమస్తే, welcome to Bharat Today news. Repeat. నమస్తే, welcome to Bharat Today Telugu news. Secunderabad మహిళా కమిషన్ చైర్మన్ నేరేళ్ల శారద ముందు విచారణకు హాజరైన కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ మహిళల పట్ల నాకు గౌరవం ఉంది, వారిని అగౌరవపరిచే విధంగా ఉద్దేశపూర్వకంగా ఎట్టి పరిస్థితుల్లోనూ మాట్లాడను. ఏం పీకుతారు అనేది చెడు మాట కాదు, దీనికి హిందీలోకి ట్రాన్స్లేట్ చేసి చూస్తే క్యా ఉకడతా అనే అర్థం. కవితకు కానీ ఇతరులకు కానీ క్షమాపణ చెప్పే అవసరం లేదు. ఫ్లోలో వచ్చిన మాటలను మనసు మీదకు తీసుకోవద్దని సూచించారు.
నుంచి ఒక ప్రెస్ రిపోర్టర్ క్వశ్చన్ అడిగినారు. అప్పుడు కవిత కూడా ఇంట్రెస్టెడ్ జూబ్లీ సెలెక్షన్ అని చెప్పినారు. సో నేను చెప్పిన, కవిత ఏం పీక్తుంది, ఇది నా స్లాంగ్ లాంగ్వేజ్. సో తెలుగు ఇప్పుడు నేను నేర్చుకుంటున్నా అండ్ అది ఫ్లోలో వచ్చేసింది. సో పీక్తున్నా అని చెప్ ట్రాన్స్లేట్ చేస్తే మీరు హిందీలో క్యా ఉఖాడ్ రహే. సో దానిలో ఏం డెరోగేటరీ లేదు. నేను మహిళలకు అట్మోస్ట్ రెస్పెక్ట్ చేసే ఒక వ్యక్తి ఫిరోజ్ ఖాన్. సో ఇది నా స్టైల్ ఆఫ్ భాష. నేను ఇప్పుడు మాట్లాడేటప్పుడు సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, revanth reddy ఇట్లనే చెప్పేస్తా. సో ktr పెళ్ళం ఇది చెప్పేస్తా, కవిత. సో మేడం ఏమంటున్నారంటే మీరు రెస్పెక్ట్గా శ్రీమతి గారు, జీ అది యూజ్ చేయాలి. సో ఇది నా భాష, ఈ స్టైల్లో నేను ఫంక్షన్ చేస్తా. సో నాకు ఏం డెరోగాటరీ ఎక్కడ కనిపించలేదు, రైట్? అది ఒక telangana యాస భాష. ఏం పీక్తర్, what is wrong అని అడిగిన నాకు ఉన్నది అట్మోస్ట్ రెస్పెక్ట్ టు కవిత గారు, utmost respect to K C R wife. So అది నా స్టైల్, అది నా భాష, నా యాస చెప్పేస్తాను. ఇష్టం ఉన్నది అప్పుడు దాకా ఇట్లనే నడుస్తూనే ఉంటుంది. వన్ వంద స్పీచ్లు ఇచ్చిన ఒక నోటీస్ కూడా రాలేదు. ఇప్పుడు ఈ స్పీచ్కి వాళ్ళు చాలా సీరియస్ తీసుకున్నారు. సో ఈ స్పీచ్ మేడం ముందు వచ్చింది. తప్పకుండా మళ్ళీ మీకు ఛానల్ ముందు చెప్తున్నా, మహిళల మీద గౌరవం ఉన్నది మాకు, కానీ ఇది మా యాస, ఇది మా భాష, ఇది మా స్టైల్, ఫ్లోలో చెప్తాం, దానికి దీని మీద తీసుకోవద్దు.
నేను. కానీ తప్పకుండా కొద్దిగా గారు జీ అది నేను యూజ్ చేయాలి, కానీ నేను పూర్తిగా గ్యారంటీ ఇయ్యను, రైట్? ఆ ఫ్లోలో ఎట్లా ఉంటుంది అట్లనే మాట్లాడతాం.
హ్మ్.
కేసీఆర్ ktr వైఫ్కి రెస్పెక్ట్ ఇవ్వద్దు, దానిలో అసలు నాకు మైండ్లో ఏం లేదు, అది ఫ్లోలో వచ్చేసింది, అది మా యాస, అది మా భాష అని చెప్పేస్తాను.
హ్మ్. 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 ఇప్పుడు ఏమైనా ముందు ముందు ఏమైనా చేంజెస్ చేసుకుంటారా? ఏమైనా అడ్వైస్‌లు ఇచ్చారా ఏంటని?
అరే రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడాలి, ఎందుకంటే స్పీచ్లో కూడా డెకోరం ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
ఆ డెకోరం మేము మెయింటైన్ చేస్తాం.
హ్మ్.
కానీ ఫ్లోలో పోయినప్పుడు వచ్చేస్తుంది, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, revanth reddy, అది వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి అంతా దిల్ మీద తీసుకోవద్దు అని కమిషన్ మేడంకి ఎక్స్ప్లెయిన్ చేసిన.
హ్మ్. హ్మ్. అన్
మా మహిళా కమిషన్ ప్రూఫ్ చేస్తున్నది అందరికీ నేను ఈక్వల్ అని.
హ్మ్. హ్మ్. డిమాండ్ చేస్తున్నారు.
ఏం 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 చెప్పాలి?
ఆ!
నథింగ్.
హ్మ్.
ఇది నా యాస, ఇది నా భాష, అంతే.
హ్మ్. హ్మ్.
అట్మోస్ట్ రెస్పెక్ట్ ఫర్ ఉమెన్ నాకు ఉన్నది, రైట్?
హ్మ్.
గౌరవం చాలా ఉన్నది.
హ్మ్.
నేనేం తప్పు మాట్లాడలేదు.
హ్మ్.
నా స్టైల్లో, నా యాస, నా భాషలో చెప్పిన, Nothing wrong, that's all.
హ్మ్. హ్మ్. హ్మ్.